త్వర త్వరగా ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనం. అన్నయ్య వచ్చేస్తున్నారు. పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవునికి మహిమ కలుగును గాక. పాపము వలన వచ్చు జీతము మరణము. దేవునితో నీకు సంబంధం లేకపోతే నీ పరిస్థితి ఏంటి అని అంటే శాశ్వత నాశనం. యేసు ప్రభు లేకుండా యవన జీవితం నీవు జీవిస్తే, యేసు ప్రభు లేకుండా నీవు బ్రతికితే చివరికి శాశ్వత శిక్షలో శిక్షతో ముగిస్తావు. యేసు ప్రభు నిన్ను నరకంలో ఇయ్యడు. అది గమనించండి. మీ దేవుడు అంత కఠినుడా, అంత దుర్మార్గుడా, నరకంలో వేస్తాడని బయట మాట్లాడుతున్నారు పిచ్చి కుక్కల్లాగా కొంతమంది. నీవు పాపం చేస్తే యేసు ప్రభు ఏమన్నాడు? నేను మార్గమును, నేను సత్యమును, నేను జీవమునై ఉన్నాను అన్నాడు. నా ద్వారా తప్ప అన్నాడు. అంగీకరించు. మీ దేవుడు అంత పాపిష్టుడా, అంత కఠినుడా, అంత దరిద్రుడా? నరకంలో బలవంతు నరకంలో బలవంతుడు ఈడు. నీ పాపమే నిన్ను నరకంలో వేస్తుంది. యేసు ప్రభు నరకంలో నీకు ఇయ్యడు. నీవు చేస్తున్న పాపమే ఏం చేస్తుంది? నరకంలో వేస్తుంది. కనుక దేవునితో సంబంధం లేకపోతే నీ స్థితి ఏంటి అంటే సర్వనాశనం. భూమి మీద ఆశీర్వాదకరంగా లేకుండా ఉంటావు. నీ ఆత్మ కూడా నిత్య జీవం లేకుండా నిత్య నాశనం నాశనంలోనికి పోతుంది. యువతి యువకులారా, ప్రభు అయితే నీకు కావాలని కోరుతున్నాడు. నీకు ప్రభు కావాలన్నా మరి చిల్లలారా, దేవుడు నీకు కావాలి, నీ యవన జీవితంలో నన్ను సమర్పించుకు, నా కుమార్తె నా యొద్దకు రా అని పిలుస్తున్నాడు. దేవుని యొద్దకు రావడానికి నీవు సిద్ధపడుతున్నావా? ప్రభు అయితే నాకు కావాలి అంటున్నాడు. ఒక సలహా ఇచ్చి ముగించేస్తాను. ఈ సమయం మీది, రేపు మీది కావచ్చు కాకపోవచ్చు. అడుగడుగున ప్రమాదాలు, అడుగడుగున మరణాలు. నిన్న ఒక విశ్వాసి చనిపోతే మా సొంతూరులో మా నాన్నగారు దొరసారి రక్షణలో వచ్చారు, సమాధికి వెళ్ళి వచ్చాం. వస్తుంటే తిరిగి వస్తుండగా ఒక ఆటోలో ఒక ప పది మంది లాగా ఉన్నారు. ఆటో ఆపి ఏడుస్తున్నారు. మాకు తెలియదు, పరిచయం ఉన్న ముఖాలు. ఏం ఏడుస్తున్నారు నాపున? అయ్యగారు, మా అబ్బాయి ఊర్లో ఉప్పు ఆటో వచ్చిందండి. ఆటో ఉప్పులో తెచ్చారు కదా, ఉప్పు ఆటో వచ్చిందండి. ఉప్పు ఆటో గుద్దేసింది, హాస్పిటల్ తీసుకెళ్ళాము.
హాస్పిటల్లోనే చనిపోయాడు. ఎన్ని సంవత్సరాలు అంటే ఓన్లీ త్రీ ఇయర్స్ అన్నారు. చాలా బాధ అనిపించింది. నేను యవనస్తుండే కనుక నాకేం కాదనుకుంటున్నారేమో, మరణం ఎలాగొస్తుందో చెప్పలేం. తమ్ముళ్ళరా, ఒక ఫోన్ కొంటే వన్ ఇయర్ గ్యారెంటీ అంటున్నారు, ఒక ఫ్రిడ్జ్ కొంటే one year five years guarantee అంటున్నారు, ఒక టీవీ కొంటే వన్ ఇయర్ గ్యారెంటీ అంటున్నారు. మానవుడు తయారు చేసిన వస్తువులకు గ్యారెంటీలు ఉన్నాయి, వారంటీలు ఉన్నాయి. కానీ మనిషి జీవితానికి గ్యారెంటీ లేదు. గ్యారెంటీ కావాలంటే మీకు ఎల్ఐసి ఉందా? పాస్టర్ గారు ఇంతవరకు ఆత్మీయమైన మాటలు చెప్పి ఎల్ఐసి ఏజెంట్గా తయారయ్యాడు అనుకుంటున్నారా? ఎల్ఐసి కట్టుకోండి. దేవుని దేవుడు నాకు ఎల్ఐసి ఉంది, వందల వందలు కడుతున్నాను నెలకు. ఏ ఎల్ఐసి చెప్పమంటారా? Life in Christ. L life, I N in, C Christ, L I C. Did you understand what I say? L I C. క్రీస్తులో నీ జీవితం కట్టుకో. భూమి మీద ఉన్న ఎల్ఐసి కట్టావా మంచిదే, అది మీ మీ తల్లిదండ్రులు కడితే నీకు తగ్గుతుంది, నీకు తగ్గదు. కానీ ఈ ఎల్ఐసి కడితే నీదే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
లైఫ్ ఇన్ క్రైస్ట్. క్రీస్తులో నీ జీవితం కట్టుకోవాలని ఆశపడుతున్నావా? ఆశపడితే ఒక సలహా చెప్పి ముగించేస్తాను. యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం ఆరు వచనం. యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం ఆరు వచనం. అన్నయ్య వస్తున్నారు, త్వర త్వరగా ముగించేద్దాం. యాభై ఐదు అధ్యాయం ఆరు వచనం త్వర త్వరగా చదవండి. యెహోవా మీకు దొరకు కాలము ఆయనను వెదుకుడి, ఆయన సమీపమున ఉండగా ఆయనను వేడుకొనుడి. దేవుడు మీకు దగ్గరగా ఉండగా ఆయన వెతకండి. ఈరోజు మీది, రేపు మీది కాకపోవచ్చు. ఇప్పుడు నీది, ఇంకా గంట తర్వాత నీదో నీది కాకపోవచ్చు. ఇంత దూరం వచ్చాను వాక్యం చెప్పడానికి. పలాసాకు చేరతానో లేదో నా జీవితం గ్యారంటీ లేదు. అయితే ఒకటి గ్యారంటీ, నేను చనిపోతే పరలోకం అయితే గ్యారంటీ. ఆ నిరీక్షణ ఉందా? యెహోవా దొరుకు కాలమునందు యెహోవాను వెతుకుడి. అందరం లేచి నిలబడదాం, ప్రార్థన చేస్తాం.